అందరికీ నమస్తే. మానవ సేవే మాధవ సేవ అంటారు. అవును, శత్రునైనా ప్రేమించే గుణం ఉన్న వ్యక్తుల్ని మహోన్నత మనుషులు అంటారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన వ్యక్తిత్వం ఏంటో ఇప్పుడు మనకి ఇంకా ఈరోజు క్లియర్ కట్గా అర్థమైంది. ఏం జరిగిందో నేను ఒకసారి చదువుతాను. నేను ధనలక్ష్మి అనే వైసీపీ మహిళ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతుంది. సదరు మహిళ తన మెడికల్ రిపోర్ట్ను జగన్ రెడ్డికి, భారత్ రెడ్డికి వైఎస్ఆర్ ట్రెండ్స్ ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేసి ఆర్థిక సహాయం కోసం అభ్యర్థించారు. అయితే కనీసం ఎలాంటి స్పందన లేదు సోషల్ మీడియా నుంచి కానీ, భారత్ రెడ్డి నుంచి కానీ, జగన్మోహన్ రెడ్డి నుంచి కానీ. అయితే ఈ విషయం విజయవాడలో ఉన్నటువంటి స్థానిక టీడీపీ నాయకులు మంత్రి లోకేష్ గారికి కన్వే చేశారు విషయం. సార్, ఇట్లా ఉంది పరిస్థితి, వైఎస్ఆర్సీపీ కార్యకర్త చాలా చావు బతుకుల మధ్య ఉంది, ఆర్థిక సహాయం కోసం వాళ్ళకి సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే స్పందించలేదు సార్ అని ఆయన దృష్టికి వెళ్ళింది విషయం. అయితే వెంటనే ప్రభుత్వం ద్వారా సాయం చేయాలని కోరారు. వెంటనే లోకేష్ గారు ట్విట్టర్ వేదికగా ధనలక్ష్మికి ఎన్టీఆర్ వైద్య సేవ కింద వైద్య సాయం అందిస్తానని హామీ ఇచ్చారు. అవసరమైతే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కూడా అమౌంట్ చేయాలని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఒక్కసారి ఆంధ్ర ప్రజలు ఆలోచించాలి. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సైకోలు తిట్టడానికి, వ్యక్తిత్వ హననం చేయడానికి, మనుషులను ద్వేషించడానికి, అమ్మనాభూతులు తిట్టడానికి చేస్తారు. కానీ వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తే చావు బతుకుల్లో ఉండి అయా నాకు సహాయం చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని, భారత్ రెడ్డిని వేడుకుంది సోషల్ మీడియా వేదికగా. But no response. Sajjala రామకృష్ణారెడ్డినే ఈరోజు రాష్ట్ర కన్వీనర్గా ఎన్నుకున్నాడు. ఎందుకంటే పార్టీ విధ్వంసానికి కారణం అతనే అని చెప్పేసి ఆ వైసీపీ శ్రేణులే చెప్పినప్పటికీ కూడా అతన్నే రిక్రూట్మెంట్ చేసుకున్నాడు. అలాంటి వ్యక్తి ఇలాంటి పేదలకి సహాయం చేయడానికి ముందుకు రమ్మని ఎలా చెప్తాడు? కోట్లు కొల్లగొట్టి పేదలని రక్తాన్ని కూడా జలగల్లా పీల్చేటువంటి వ్యక్తులా తయారీ లోకేష్ బాబు గారు స్పందించాల్సిన అవసరం ఉంది. మా పార్టీ కాదు కదా, మా పార్టీ కార్యకర్త కాదు కదా, నాకేంటి సంబంధం అనుకోలేదు ఆయన. అరే తను మనిషి, అందున మహిళ, ఖచ్చితంగా నేను స్పందించాలి, పార్టీలకు అతీతంగా ఆ ఆడబిడ్డని నేను కాపాడాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి సహాయనిధి కావచ్చు, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా కావచ్చు, సహాయం చేయాలని ఒక మానవత దృక్పథంతో, ఒక హ్యూమానిటీ తోటి ఆయన స్పందించిన తీరు సర్వత్రా ప్రశంసలు పొందుతూ ఉన్నారు. అంటే వైఎస్ఆర్సీపీ ఇంటెన్షను ప్రజలకు ఇప్పటికే అర్థమైంది. లోకేష్ బాబు గారు స్పందించాల్సిన నెసెసిటీ ఏంటి అసలు? ఏంటంటే ఒక మనిషి, అందులో మహిళ, అరే ఒక ఆడబిడ్డ ఇంత బాధపడుతుంటే ఏ పార్టీ అయితే నాకేంటి, ఆ ఆడబిడ్డను ఆదుకుందాం అన్నటువంటి ఒక మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తిగా మన ఎడ్యుకేషన్ అండ్ IT minister గారు లోకేష్ బాబు గారు స్పందించిన తీరు సర్వత్రా ప్రశంసలు కురుస్తూ ఉన్నాయి. అంటే ఎవరికి మీరు మేలు చేసేదని ప్రజలు ఈరోజు అడుగుతూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అందరినీ ఏమార్చలేము, కరెక్టే, కానీ ఆపదలో ఉన్న వాళ్ళని, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని మీ పార్టీ కోసం ఎంతో సేవ చేసినటువంటి ఆ ధనలక్ష్మి అనే మహిళను కూడా మీరు పట్టించుకోలేదనంటే ఇక ప్రజలు కూడా ఆలోచించాలి.
కార్యకర్తలకు భరోసాగా ఉండాల్సినటువంటి పార్టీలు, కార్యకర్తలకు అండగా ఉండాల్సిన, ఆ కుటుంబానికి అండగా ఉండాల్సినటువంటి పార్టీలు ఈ విధంగా కేవలం స్వార్థం చూసుకొని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కూడా డబ్బులు చెల్లించకపోతే ఇంతకంటే అవమాన భారం, దౌర్భాగ్యం ఏముంటుంది చెప్పండి. కానీ ఒక ప్రతిపక్ష నాయకుడైనప్పటికీ కూడా, ఆ పార్టీకి అపోనెంట్ రాజకీయ నాయకుడైనప్పటికీ కూడా, రాష్ట్రం మొత్తానికి ఆయన మంత్రి కనుక ఆయన ఎంతో మానవత్వంతో స్పందించిన తీరు నిజంగా చాలా గొప్ప విషయం. ఇదిగో దానికి సంబంధించినటువంటి మనం ఎవిడెన్స్ కూడా మనం పెట్టాం. MRI report, brain plane study మొత్తం కూడా టీడీపీ విజయవాడలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ విషయాన్ని ఆయన దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు. కానీ లోకేష్ బాబు గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన వెంటనే ఇది ఆయన ట్విట్టర్ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో కూడా పెట్టారు. ప్రస్తుతం ధనలక్ష్మి గారికి ఎన్టీఆర్ వైద్య సేవ కింద వైద్య సహాయం అందించడం జరుగుతుంది. అవసరమైన ఎడల ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి సహాయం అందిస్తామని కుటుంబ సభ్యులకు తెలియజేయడం జరిగింది. చూడండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఆమె ఏమి రిక్వెస్ట్ పెట్టిందో చూడండి ఇక్కడ. Help them if you can, retweet, spread for more visibility, name Dhanalakshmi Devarapu. ఆ పార్టీ అధినేతకు మాత్రమే కాకుండా, జగన్మోహన్ రెడ్డికి మాత్రమే కాకుండా, ఒక మహిళ కదా తన సతీమణి కూడా ఏమైనా స్పందిస్తే అని చెప్పేసి ఆవిడ కూడా రిక్వెస్ట్ చేసుకుంటే ఆవిడ కూడా ఎలాంటి హెల్ప్ చేయలేదు. సో ఇది నిజం, పచ్చి నిజం, ఇప్పుడే బ్రేకింగ్ అంతటా కూడా తెలియపరచబడతా ఉంది. ఎందుకని ఇంత మానవత్వం లేని మనుషులు కూడా పార్టీలు నడుపుతూ కార్యకర్తలు మరి దొంగ ముద్దులు పెట్టడం కాకపోతే నిజంగా ఆదుకోవాల్సిన అవసరం లేదంటారా? కోట్ల లక్షల కోట్లు ఉన్నాయి కదా డబ్బులు, కనీసం పేదవాడికి ట్రీట్మెంట్ చేయించలేరా? కట్టలు కట్టలు దావానంలాగా ఎలక్షన్ టైంలో ఖర్చు పెడతారు, పార్టీ కోసం ప్రాణాలు అడ్డు పెట్టేటువంటి కార్యకర్తలను పట్టించుకోరు. ఇదేనా మానవత్వం అంటే? ఇదేనా రాజకీయ పార్టీలు చేయాల్సిందని చెప్పి ప్రజలు చాలా తీవ్రమైనటువంటి స్వరంతో ప్రశ్నిస్తూ ఉన్నారు. సో లోకేష్ బాబు గారి స్పందన సర్వత్రా ప్రశంసలు అందుకుంటూ ఉంది. ఖచ్చితంగా పార్టీ ఏ పార్టీ అయినప్పటికీ కూడా ఆ మహిళను మనం, ధనలక్ష్మి అనే మహిళను మనం సేవ్ చేయాలి, సెక్యూర్ చేయాలన్నటువంటి ఒక మానవ సేవ మాధవ సేవ అన్న ఉద్దేశంలో లోకేష్ బాబు గారు స్పందించారు. Thank you.